చాలా మంది ఏమంటారంటే మమ్మల్ని ఏం సంపాదించుకున్నారా ఎస్ వి మోహన్ రెడ్డి గారికి అంతమంది పోతారు, పక్క ఎవరు పిలిచినా రారు అంటే చేతుబడి చేసినారన్న గ్రీన్ టీలో ఇచ్చని చెప్పుకుంటుంటాం కామెడీగా మేము. కానీ మేము తర్వాత ఏం చెప్తామంటే నాయకుల దగ్గర చాలా మంది బావోళ్ళు అన్నోళ్ళు అంటే మీ వాళ్ళ రిలేషన్స్ ఉంటారు. ఆ కుటుంబంలో మాత్రం ఎవరు ఉండరు. అట్లా ఎవరు పోయినా 10 సంవత్సరాల కార్యకర్త పోయినా డైరెక్ట్ పోతున్నాడు, నెల రోజులు వచ్చిన కార్యకర్త కూడా డైరెక్ట్ పోయే కుటుంబం అంటే ఓన్లీ కర్నూలు జిల్లా వసి కుటుంబం మాత్రమే మేము చాలా మంది చెప్తున్నాము. ఈరోజు కూడా అది విషయం ఎందుకు గొప్పగా చెప్పుకుంటున్నామంటే ఏ సమస్య వచ్చినా మేము గొప్పగా ఫ్రెండ్స్ పక్క నుండి ఫోన్ చేస్తామన్నా మీకు, ఉండు ఫోన్ చేసి ఎత్తుతారు చూడు అంటే ఏ చూసాంలే అంటే చేస్తుంటాం. మీరు ఎత్తి రెస్పాన్స్ ఇస్తారన్నా. మేము మీకు ఫాలో అయితే మాకు వాళ్ళు ఫాలో అవుతున్నారు. నాయుడు ఫోన్ చేస్తే ఎస్ వి మోహన్ రెడ్డి 12 గంటలకు ఎత్తాడు, 1 గంటలకు ఎత్తాడు. అటువంటి నాయకుని దగ్గర మేము ఈరోజు పనిచేస్తున్నామంటే చాలా గర్వంగా ఉంది.